తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆందోళన చెందినటువంటి మరొక విషయం, ఆధార్ కార్డు లేనిది వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలా, లేదంటే ఎంఎస్పి ధరలా, లేదంటే సకాలంలో ఎక్కడి వరకు తూకం వేశారు, లేదంటే కొనుగోలుదారులు ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ అంతా కూడా ఆధార్ కార్డులలో అప్డేట్స్ అంతా కూడా అడ్డుకట్ట వేసే విధంగా ఉంది. దానికి అడ్డుకట్ట ప్రధాన లక్ష్యం ఆధార్ కార్డుతో ఫెడ్ అయినటువంటి మార్క్ఫెడ్ కావచ్చు, అక్కడ నోడల్ ఏజెన్సీ అధికారులంతా కూడా మార్కెట్లో ఉన్నటువంటి అధికారులే ఉన్నప్పుడు మనకంతా న్యూస్ అందుతూ ఉంది. కొనుగోలు కేంద్రాల్లో దళారులకు అడ్డుకట్ట, పంట పండించినటువంటి రైతులకు మాత్రమే ప్రవేశం, ఆధార్ కార్డు తప్పనిసరిగా సమర్పించాలి, ఈ పాస్ యంత్రాల ద్వారా ధృవీకరణ, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు, నోడల్ ఏజెన్సీగా మార్కెట్ ఉన్నటువంటి మార్క్ఫెడ్ అధికారులంతా కూడా ఈ యొక్క వార్త మనకు అంతా కూడా వార్త అందుతుంది. నిజంగా సోమవారం కూడా దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు, నోటీసులు ఎవరైతే కూడా జారీ చేశారో దీనికి సంబంధించినటువంటి రైతులంతా కూడా నిజంగా ఎవరు పండించినటువంటి పంట ఏదైతే ఉందో వాళ్ళ డాక్యుమెంట్స్ కావచ్చు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఆ భూమికి సంబంధించినటువంటి ఎంత పంట పండించారో, లేదంటే ఆ ఐడియా అంతా కూడా రావడానికి ఇది ఒక డిజిటలైజ్ చేయడానికి ఒక నూతన పరిష్కారం అని చెప్పవచ్చు. నిజంగా పంట పండించిన రైతులకు మాత్రమే మార్కెట్లో ప్రవేశం ఉండే విధంగా దళారులు ఎవరైతే అడ్డా గుట్ట మీద ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి దళారులు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి క్వాలిటీని బట్టి, క్వాంటిటీని బట్టి వాళ్ళకంటే ఎక్కువ ఇస్తాం లేదంటే తక్కువ ఇస్తామని చెప్పేసి కూడా మాట మార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. నిజంగా కేసముద్రం అనే ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మహబూబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి మార్కెట్లలో చాలా చాలా అంటే చాలా తప్పులు జరుగుతాయి. అక్కడ నుండి పాలిటిక్స్ అంతా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ఏఎంసీస్ ఏదైతే ఉందో మార్కెట్ అంతా ఫెడ్ అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. అందులో స్టేట్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ రికగ్నైజ్డ్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో, ఆథరైజ్డ్ ట్రేడర్స్ కావచ్చు, అక్కడ నుండి ఏదైతే మిర్చి వ్యాపారులు కావచ్చు, టర్మరిక్ వ్యాపారులు కావచ్చు, పల్లీల వ్యాపారి కావచ్చు, రైస్ బాయిలర్స్ అంతా కూడా అక్కడ థర్డ్ పార్టీ ఏజెంట్స్గా లేదంటే దళారులకు సంబంధించినటువంటి చెక్ పెట్టేందుకే ఇదంతా కూడా ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా ఈ పాస్ అంటే ఎలక్ట్రానిక్ ఈ పాస్ ద్వారా, ఎలక్ట్రానిక్ డివైజెస్ ద్వారా కూడా సంతకాలు కావచ్చు, బయోమెట్రిక్ కావచ్చు, ఫింగర్ ప్రింట్ కావచ్చు, ఓటీపీల ద్వారా రికగ్నైజ్ చేసేటువంటి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం యోచిస్తుందని చెప్పాలి. రాష్ట్రంలో మార్క్ఫెడ్ ఇతర ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో దళారులను అనుమతించరు. పంట పండించిన రైతులకు మాత్రమే తమ ఉత్పత్తులను తెచ్చి విక్రయించాలి. తప్పనిసరిగా వారు ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ధృవీకరణ కోసం కొనుగోలు కేంద్రాల్లో e pass, electronic point of sale అనే యంత్రాలతో ధృవీకరణ అనంతరమే వారి నుంచి పంటని కొంటారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో పెసళ్ళు, కందులు, జొన్నలు, సోయా, పొద్దుతిరుగుడు వంటి పంటలకు సరైన గిట్టుబాటు ధర రానప్పుడు ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా వాటిని మద్దతు ధరకు కొంటుంది. ఈ కేంద్రాలకు దళారుల బెడద ఎక్కువైంది కాబట్టి రైతుల వద్ద తక్కువ ధరకు కొంటున్న పంటను వ్యాపారులు ఈ యొక్క ప్రధాన వ్యాపారులను చెప్పుకోవచ్చు. కొనుగోలు కేంద్రాలకు వచ్చి ఎక్కువ విక్రయిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. చెప్పాను కదా, ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా ఉందో మార్కెట్ కావచ్చు, మిర్చి పంటకు సంబంధించినటువంటి, టర్మరిక్ పంటకు సంబంధించినటువంటి పొద్దుతిరుగుడు కావచ్చు, పెసళ్ళు కావచ్చు, రెడ్ గ్రామ్స్ కావచ్చు, గ్రీన్ గ్రామ్స్ కావచ్చు, ఆ చిరుధాన్యాలంతా కూడా ఏదైతే ఉందో ఆ కాస్ట్లీ వ్యవహారం అంతా కూడా అక్కడ మార్కెట్కి వెళ్లకుండా కూడా మధ్యలోనే దళారులు వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ, లేదంటే మీరు చెప్పినటువంటి క్వాలిటీ లేదు, మీరు చెప్పేటువంటి అంత క్వాలిటీ లేదని చెప్పేసి కూడా చెప్పేసి వాళ్ళకు కొంత ధర మాత్రమే వాళ్ళకు ఆశ చూపించి ఖర్చు తగ్గించి, లేకపోతే మేమే మీ అంతా వర్క్ చేస్తామంటూ కూడా ఒక్కొక్క వర్కర్కి దాదాపు 230 రూపాయల నుంచి 450 రూపాయలు దళారికి అయ్యే ఖర్చు కూడా వేసేటువంటి భత్తా ఖర్చు, బకాయి ఖర్చు, భత్తా ఖర్చు అంతా కూడా తీసేసిన తర్వాత కూడా వాళ్ళకు మోసం చేస్తున్న పరిస్థితి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు గుర్తించిన వెడల అంటే వాళ్ళు ఒకటేసారి కొంటారు. కొన్న తర్వాత ఏదైతే ఎక్కువ రేటు టైంలో ఉన్నప్పుడు, ఆ సీజన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ ధరలకు అమ్మించి వాళ్ళకు లాభపడేటువంటి దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అడ్డుకట్ట వేసే విధంగా చెక్ పెట్టేందుకు ఇదంతా కూడా ఎలక్ట్రానిక్ పాయింట్ సేల్ ఆఫ్ మిషన్గా ఆ మధ్యలో రంగంలోకి తీసుకొచ్చి ఎవరైతే ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళకి నేరుగా అందించాలంటే కొనుగోలుదారులు కావచ్చు, అక్కడ ఉన్న పంట పండించే రైతులకు నేరుగా వెళ్ళాలంటే మధ్యలో మార్కెట్ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళను మాత్రమే అనుసంధానం చేసి దళారులను చెక్ పెట్టేందుకు ఇది ఒక నూతన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. నిజంగా దీనికి సంబంధించిన ఉత్తర్వులు అంతా కూడా జారీ చేయాయి. నిజంగా సోమవారం జరిగినటువంటి మీటింగ్లో మార్కెట్లో ఉన్నటువంటి దళారులు కావచ్చు, అక్కడ ఉన్న ఏజెన్సీ ట్రేడర్స్ ఏదైతే రికగ్నైజ్డ్ ఏజెన్సీ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా వాళ్ళకి ఇప్పటికే అందారు. ఆ ఎవరైతే అమ్మకదారులు ఉన్నారో, ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పంటకు సంబంధించినటువంటి ఎటువంటి ఆధార్ కార్డు లేకపోతే మాత్రం పంట అమ్ముకున్నటువంటి పరిస్థితి. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఆధార్ కార్డు లేని ఆ ఇల్లు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ ఆధార్ కార్డు కావచ్చు, పట్టా పాస్బుక్ సంబంధించినటువంటి లింక్ అయినప్పటికీ కొంతమందికి పట్టా పాస్బుక్లు రాలేదు కానీ ఆధార్ కార్డులు మాత్రమే ఉన్నాయి. కానీ ఈసారి పట్టా పాస్బుక్లతో సంబంధం లేకుండా కేవలం ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి ఏదైతే రికగ్నైజ్డ్ ఫేషియల్ రికగ్నైజ్డ్ కావచ్చు, ఈ pass biometric point of sale ద్వారా కూడా వాళ్ళని ఎంత పంట కొంటున్నారు, ఎంత పంట అమ్మకాలు వస్తున్నాయి, లేదంటే పంట పండించేటువంటి రైతులు ఏ విధంగా ఉంటున్నారు, దానికి వచ్చేటువంటి లాభ నష్టాలు ఏంటి, లేదంటే మద్దతు ధర ఎంత ఉంది, లేదంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి మద్దతు ధరలను నిజంగా వీళ్ళు దళారులు ఎగగొడుతున్నారా అంటూ కూడా అనేక ప్రశ్నలకు, అనేక తప్పులకు చెక్ పెట్టేందుకు ఈ యొక్క కార్యక్రమం అయితే రూపుదిద్దింది. నిజంగా ఈ యొక్క విషయాలకు వస్తే ఆధార్ కార్డు సంబంధించినటువంటి అధికారులకు కావచ్చు, అక్కడ ఉండే మార్కెట్ యార్డ్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులంతా కూడా నిజంగా ఇది ఒక మంచి తరుణం అని చెప్పుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ యొక్క ఆలోచన వినూత్నమైనటువంటి ఆలోచన అందరూ స్వాగతిద్దాం. నిజంగా దళారులకు ఎంతో బెడద ఉంది. అక్కడ దళారంతా కూడా తక్కువ రేటు కొని ఎక్కువ లాభపడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఈ యొక్క ఆధార్ కార్డులు పాయింట్ పెట్టుకుంటే మాత్రం, ఆధార్ కార్డు ఒక ఫేషియల్ రికగ్నైజ్డ్ పెట్టుకుంటే మాత్రం వాళ్ళు నిజంగా వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎంఎస్పి మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే ఉందో అక్కడ సమగ్రంగా వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఈ యొక్క ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి దీనంతా కూడా అధికారులు ఎటువంటి తారతమ్యం లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా ఫేస్ చేసే విధంగా కూడా ఈ యొక్క వార్త అయితే నిలుస్తుందని చెప్పాలి. నిజంగా రైతులకు ఇది ఒక మంచి అవకాశం, సువర్ణ అవకాశం. అందరూ కూడా ఆధార్ కార్డు పట్టుకొని తమ తమ పండించినటువంటి పంటలకు కొనుగోలు కేంద్రాలకు మాత్రమే, గవర్నమెంట్ సూచించినటువంటి కేంద్రాలకు మాత్రమే వెళ్ళి అమ్మాలనే దిశగా ఎటువంటి ఏదైతే థర్డ్ పార్టీ ఎవరైతే ఉంటారో, వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను నిష్క్రమించాలి, వాళ్ళను రిజెక్ట్ చేయాలనే ప్రధాన ఉద్దేశం. కాబట్టి దీన్ని కూడా రైతులకు ఎంత వీలైతే అంత వీలయ్యే షేర్గా కూడా చేసే విధంగా కూడా మీ యొక్క ప్రయత్నం ఉండాలని కోరుకుంటున్నాం మిత్రులారా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.